అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం బలుసుతిప్ప గ్రామంలో వేగుచుక్క పొడవక ముందే మత్స్యకారులు పడవ పోటీలు నిర్వహించారు. ప్రతి సంవత్సరం నిర్వహించే ఈ పోటీలను తారాజువ్వ వెలిగించి ప్రారంభించారు. గోదావరిలో మత్స్య సంపద అధికంగా దొరికే చోటుకు ముందుగా వెళ్లి ఎవరైతే లంగరు వేస్తారో అక్కడ సంవత్సర కాలం పాటు చేపల్ని వేటాడుకునేందుకు వారికి హక్కు వస్తుంది. ఈ పోటీలు బలుసుతిప్ప నుండి మొదలై యానం, కోటిపల్లి వరకు మత్స్య సంపద అధికంగా దొరికే చోట్ల వరకు కొనసాగుతుంది. గతంలో నాటు పడవలతో ఈ పోటీలు జరిగేవి. ఇప్పుడు కండబలం కలవారికి అవకాశం దక్కేది. ప్రస్తుతం మరో పడవలతో పోటీలు జరుగుతుండటంతో ఆర్థిక బలం ఉన్నవారికి అవకాశం దక్కుతుందంటున్న స్థానికులు. ఈ పోటీల సమయంలో ఏ విధమైన గొడవలు జరగకుండా గ్రామంలో స్థానిక పోలీసులు మోహరించారు.
బత్తుల మీద ఉన్నాడు అక్కడ.
ఇది నావా? అయ్యో బోయ్.
ఆడికి అన్నం ముందర చేస్తారండి.
అది మాది.
అందరికీ నమస్కారం. ప్రతి ఏటా కూడా మా బలుసుతిప్ప గ్రామం నుండి మరి బ్రతుకు తెరువు నిమిత్తం అంటే ఇక్కడ నుంచి బలుసుతిప్ప నుంచి ఈ ఎదు పల్లంకూరు గోదావరి అవనండి, ఎదుర్లంక గోదావరి అవనండి, కోటిపల్లి వరకు కూడా మరి మా గ్రామం నుంచి లంగర్ కట్లు కట్టుకునే మరి ఫిషర్మెన్ ఉన్నారు. వాళ్ళ విషయం అయితే దా దా దాని నిమిత్తం ప్రతి ఏటా కూడా అమాస అమావాస్య వెళ్ళిన తర్వాత మా గ్రామ పెద్దల సమక్షంలో వీళ్ళందరూ కూడా ఒక రోజు నిర్ణయిస్తాం ఈ లంగర్ కట్టు నావలు బయలుదేరడానికి. అంటే మీరు మరి పోటీ కింద పోటీ విధానమే వస్తుంది ఇది, అంటే బ్రతుకు విధానం కోసం మరి పోటీ పడ్డ తప్పడం లేదు. కాబట్టి ప్రతి ఏటా కూడా మరి ఈ రోజు మేము నిర్ణయించడం జరిగింది, ఈ రోజు నిర్ణయించడం జరిగింది. మరి అందరూ కూడా సక్రంగా ఈరోజు ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా కూడా మరి బయలుదేరి వెళ్ళారు. ఎందుకంటే ఎక్కడ మత్స్య సంపద బాగా దొరుకుతుందో అదే ప్రాంతంలో ఎవరు ముందుగా వేసుకుంటారో వారికే ఆ స్థానం. మళ్ళీ గోదావరి వచ్చే సంవత్సరం సంవత్సరాంతం కూడా వాళ్ళు అక్కడ వేటాడుకునే విధంగా మా గ్రామ కట్టుబడి ఒకటి ఉంది. పానాదికి వస్తున్నట్టు ఆచారం ఇది. గతంలో అయితే నావల మెడ్లుకుని వెళ్ళేవారు, ఇబ్బందులు పడుతూ కష్టపడి వెళ్ళేవారు. ఇప్పుడైతే టెక్నాలజీ పెరిగింది కాబట్టి మరి నావలు స్పీడ్గా వెళ్ళడానికి ఇంజిన్ ఇంజిన్ మరబోట్లను తయారు చేసుకుని వాటి మీద ప్రయాణించి మరి తొందరగా వెళ్ళి అక్కడ ఎవరు వేసుకుంటారో వాళ్ళకి ఆ స్థానం. కాబట్టి ఇక మా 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 బలుసుతిప్ప గ్రామం గోదావరిని చూసినట్లయితే సుమారుగా ఒక ఇరవై కిలోమీటర్ల వరకు ప్రయాణం చేస్తారు వీళ్ళు. ఎక్కడెక్కడైతే ఎదురులంక అవనండి, యానం గోదావరి అవనండి, అలాగే కోటిపల్లి వరకు దంగేరి ఈ పరిస ఈ పరిసర ప్రాంతాల్లోనూ కూడా అనాదిగా మా తాత ముత్తాతల కాలం నుంచి కూడా మా బలుసుతిప్ప గ్రామస్తులే అక్కడ వేట చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉంటున్నారు. కాబట్టి ఈ విషయంలో అందరూ మాకు అందరూ కూడా మా గ్రామ పెద్దలందరూ కూడా ఎప్పుడు కూడా సహకారంగా ఉంటారు. అలాగే మాకు ప్రతి ఏటా కూడా మన డిపార్ట్మెంట్ వారు అవనండి, మరి మన మీడియా మిత్రులు అవనండి కూడా అందరి సహకారం కూడా మా గ్రామ ప్రజలకు ఎప్పుడు అందిస్తూ ఉంటారు. కాబట్టి మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.